దోస్తులందరికీ నమస్తే. ఎట్లుండ్రు, మంచిగున్నారా? ఈరోజు ఒక traditional స్వీటు అదేనండి bakshalu చేస్తున్నా. ఎట్లా చేయాలా అనేది చూపిస్తున్నా. ఫస్ట్
శనగపప్పు తీసుకొని కడిగి
నానబెట్టేసి మనము కుక్కర్లో ఒక విజిల్ ఇస్తున్నాను. కుక్కర్లో కాకుండా మామూలు గిన్నెలో కూడా పోసుకోవచ్చు. నీళ్ళు ఎక్కువ తక్కువైనా ఏం కాదు. ఒకటే విజిల్ ఫుల్గా ఇచ్చేసిన తర్వాత దాన్ని ఒక చిల్లుల గిన్నెల వడగట్టుకుంటున్నా. ఇట్లా వడగట్టుకుంటే నీళ్ళు ఏమన్నా ఉంటే పోతాయి. దాని తర్వాత ఒక బట్ట మీద ఆరబోసి దాన్ని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మనం గిన్నెలైనా పెట్టచ్చు. ఆ కట్టుని మనము పచ్చిపులుసు చేసి దాంట్లో ఈ కట్టు కూడా వేసి మసల పెడితే చారు అవుతుంది, కట్టుచారు. అది కూడా చాలా కమ్మగా ఉంటుంది, చాలా హెల్దీ అన్నట్టు. ఇక గిట్లయితే నేను భక్షాలకి పప్పు అయితే చల్లారబెట్టిన పిండి కలుపుడు చూపిస్తారండి. ఇక నేను గోధుమ పిండితో కానీ గిట్ల కానీ చేస్తా. ఇక ఇట్లా చేస్తే ఏంటంటే చాలా పల్సగా ఉంటాయి. గోధుమ పిండితో చేస్తే కొంచెం మందం ఉంటాయి అన్నట్టు. ఏదైనా హెల్దీనే. మామూలుగా గోధుమ పిండి మైదా పిండితోని చేస్తుంటారు. మా మైదా పిండిలో రవ్వ వేస్తారు, కానీ నేను రవ్వలో మైదా పిండి వేస్తున్నా. ఫస్ట్ మనము ఉప్మా చేసుకుంటాం కదా, ఉప్మా రవ్వ, ఆ సూజీ రవ్వని వేసి అందులో రెండు స్పూన్ల మైదా పిండి వేసిన, మనకు సరిపడినంత ఉప్పు వేసిన అంతే. ఎందుకంటే లేయర్ పైన కూడా ఉప్పు ఉంటే రుచి మంచిగా ఉంటుందని కొంచెం అంత ఉప్పు వేసిన, కొంచెం అంత చక్కెర కూడా వేసిన, ఒక స్పూన్ ఉప్పు ఒక స్పూన్ చక్కెర వేసిన అన్నట్టు. ముప్పావు కిలో శనగపప్పు తీసుకుంటున్నాను, కొంచెం తక్కువ బెల్లం తీసుకుంటున్నా ముప్పావు కిలోకి. ఇక రవ్వ వచ్చేసి పావు కిలో తీసుకున్న, రెండు స్పూన్ల మైదాపిండి తీసుకున్న, సరిపోద్ది మనం. ఎందుకంటే పైన లేయర్ చాలా పల్చగా రావాలి కాబట్టి కొంచెం పిండి పెడతాము అంతే. ఇక ఇట్లా రవ్వని నీళ్లు పోసుకొని మంచిగా ఓపారి కలుపుకొని పైనంగా నూనె వేసి నానబెట్టుకోవాలి. ఇగో రవ్వ చూసిండ్రా ఎంత పిసికి మెత్తగా కలిపినో. దాంట్లో నూనె వేసి మళ్ళీ ఓపారి కలుపుకోవాలి. కలిపి ముద్ద చేసుకున్నాక కూడా పైనంగా కొంచెం నూనె వేసుకోవాలన్నట్టు. అట్లయితే మనకి ఎట్లా సాగుతాయి అంటే అంత మంచిగా సాగుతాయి. ఇక మైదాపిండి మొత్తానికి మొత్తం వేస్తే హెల్దీ కాదని ఇట్లా నేను రవ్వతో చేస్తున్నా. పైన కూడా ఇట్లా క్రిస్పీగా రవ్వ రవ్వగా మంచిగా ఉంటాయి. కొంతమంది ఏమో వేడి వేడి తినడానికి ఇష్టపడతారు, కొంతమంది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని రెండు రోజుల తర్వాత అయినా తినడానికి చాలా ఇష్టపడతారు. ఇది ఏ రకంగా తిన్నా బాగుంటుంది. ఇక మనం అప్పటికప్పుడు పిల్లలు అడగంగానే ఈ సొజ్జ రెడీ ఉంది అని అంటే అప్పటికప్పుడు చేసి ఇవ్వచ్చు. ఇక పప్పు అట్లుంది కదా, దాన్ని మిక్సీ చేసుకోవాలి. చల్లారింది. ఇక మిక్సీ అయ్యే లోపల ఇక గిట్ల బెల్లం అయితే కట్ చేసుకున్నా. ముప్పావు కిలోకి కొంచెం అంత తక్కువ ఒక పెళ్ళ తీసి పక్కకు పెట్టిన. మరీ తీయగుంటే మంచిగా ఉండవు, చాలా తినబుద్ధి కాదు, అందుకని ఓ పెళ్ళ తీసి పక్కకు పెట్టిన. ఇక పాకం రావాల్సిన అవసరం లేదు, కడిగి ఇట్లా జిగురు జిగురు వస్తే సరిపోతుంది. ఇక అందులో ఇలాచీ పౌడరు వేసుకోవాలి. ఇప్పుడు ఇలాచీ పౌడర్ వేసినాక పప్పుని అంతా మిక్సీ పట్టినాం కదా, ఇది బరకగా పట్టద్దు, అట్లనే నీళ్ళు వేసి మెత్తగా పేస్ట్ లెక్క పట్టద్దు, ఇట్లా పొడి పొడిగా పట్టాల. పట్టి అందులో బెల్లంలో వేసేసినాం. బెల్లంలో వేసి మంచిగా ఓ పారి కిందికి మీదికి మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇక ఉండలు వచ్చినా కూడా ఏం కాదు, బేషన్లు వేసి పిసికి ముద్దలు కడితే మంచిగా అవుతుంది. ఇక అర్ధ గంట గంట నానినాక ఇగో రవ్వ చూసిండ్రా ఎట్లయింది, అది రవ్వ అంటే ఎవరైనా నమ్ముతారా, పిండి లెక్కనే ఉంది కదా. కొంచెం అంటే కొంచెం పిండి తీసుకోవాలా. మనము సొజ్జనేమో చాలా ఎక్కువ తీసుకోవాలన్నట్టు. పప్పు ముద్దని చాలా పెద్దగా తీసుకున్నా, ఈ పిండి కొంచెమే తీసుకున్నా. ఒక బ్రేక్ కవర్కి నూనె కానీ నెయ్యి కానీ వేసి అట్లా రుద్దాలి, ఎందుకంటే అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు ఆ పిండి ముద్దని బాల్ని మంచిగా గారెలప్పలు ఎట్లా ఒత్తుకుంటామో అట్లా ఏళ్ళతోని మంచిగా ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా, ఎంత మందం కావాలంటే అంత మందం ఒత్తుకోవచ్చు. లేదు అని అంటే కవర్కి నూనె పెట్టి కానీ, లేకపోతే అప్ప మీద నూనె పోసి కానీ ఇట్లా వేళ్ళతోని ఎంత వెడల్పు అంటే అంత వెడల్పు, మనకి ఏళ్ళు నొయ్యవు ఏం లేదు, మంచిగా కావాల్సినంత పలసగా వస్తుంది. చూసిండ్రా ఎట్లా ఏళ్ళతోని అంటే అంటే ఎంత వెడల్పు అయిందో, మంచిగా పలసగా వస్తుంది అన్నట్టు. మనం పిండి ఎంత తక్కువ పెట్టినా ఇచ్చుకపోతుంది, ఖరాబ్ అవుతుంది అని ఏం లేదు. మనకి పిండి ఏం లేనట్టు కనబడుతుంది కానీ కాలినాక అది బైండ్ అవుతుంది. ఇక నెయ్యి వేసుకొని కాల్చుకుంటే మంచిగా ఉంటాయి. ఇక నెయ్యి ఉన్నోళ్ళు నెయ్యి వేసుకొని, నూనె ఇష్టపడేటోళ్ళు నూనె వేసుకోండి, ఏదైనా వేసుకొని మంచిగా రెండు పక్కల కాల్చుకోవాలా. మామూలుగా bobbatlu నెయ్యి పోసుకొని మరీ తింటారు, అట్లా మీకు ఏది ఇష్టమైతే అది. ఇక రెండు పక్కల జర్రసేపట్ల కాలుతాయి, మొత్తం అంత సేపే ఇట్లా వేయంగానే అట్లా కాలుతూనే ఉంటాయి, ఎందుకంటే అది ఎంత పోరా పల్సగా ఉన్నది కదా. ఇక ఇట్లా ఇక మేము ఆ చేతులతోను కూడా అనలేము, వస్తుందో రాదో అని భయపడేటోళ్ళు ఇంకా జల్దీ టైంగా లోపలనే ఇక bakshalu రెడీ కావాలనుకునేటోళ్ళు అదే పిండి ముద్దను తీసుకొని అట్లనే ముద్దగా బాల్లాగా మంచిగా చేసుకోవాలి. సొజ్జ పెట్టుకొని కవర్కి నూనె పెట్టుకొని ఈ బాల్ని పెట్టుకోవాలి. ఏది మనం పూరీలు చేసే పూరి ప్రెషర్ ఉంటుంది కదా, ఆ పూరి ప్రెషర్లో పెట్టుకోవాలి. నేను చూడుండ్రి మంచిగా ఏడ పెచ్చులు లేకుండా మంచిగా గుండ్రంగా అన్న. ఇక కవర్ పైన ఒక ముత్తమంతా నూనె వేస్తున్నా. ఇక నూనె వేసి దాన్ని వెడల్పు అనుకోవాలి. అనుకున్నాక ఈ బాల్ పెట్టి ఒత్తేయద్దు, పైన కూడా ఇంకో కవర్ పెట్టాలి. ఇక బాల్ పెట్టి అనావతం ఒత్తితే అది ముందు కురుకొస్తుంది, అందుకనే జర్ర ఏళ్ళతోని ఇట్లా ఇట్లా అన్న. కవర్కైనా నూనె పెట్టుకోవచ్చు, లేకపోతే ముద్ద పైన అయినా ఒక చుక్క నూనె వేసి ఈ పూరి ప్రెస్ ఉంది కదా దాన్ని ఇక ఇట్లా పెట్టి ఇట్లా అనాల. ఎంత పలసగా అంటే అంత పలసగా వస్తుంది. అది మనము సొజ్జ పిండి పెట్టిన దాన్ని బట్టి మనకు అన్నట్టు పలసగా లావుగా అనేది ఇక మన ఇష్టం. పెద్ద పూరి మేకర్ అయితే ఇంకా పెద్దగా కూడా పెట్టుకోవచ్చు, మనం పలసగా కూడా చేసుకోవచ్చు. నాది జర బుడ్డ పూరి మేకరే, అందుకనే ఇక ఇక కొన్ని పలసగా కొన్ని లడ్డుగా చేద్దామనేసి నేను ఇట్లా చేస్తున్నా. ఇక నేనైతే చేత్తోనే చేస్తా, ఇక చేరానోళ్ళ గురించి అని ఇట్లా పూరి మేకర్తో చూపిస్తున్నా అన్నట్టు. ఇక ఇవి కూడా మంచిగా ఉంటాయి, రెండు పక్కల కాల్చుకొని తీసుకుంటే అయిపోతుంది. మనం పె పండగలు కానీ పెళ్ళిళ్ళు కానీ ఏ శుభకార్యానికైనా దాదాపుగా తెలంగాణలో ఇట్లా bakshalu చేయడం అనేది ఆనవాయితీ ఉంటుంది. గృహప్రవేశాలకు కూడా అట్నే శ్రీరామనవమికి, ఇక కొంతమంది దీపావళికి చేసుకుంటారు. అమ్మవారికి పెట్టడానికి కూడా వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా చేసుకుంటుంటారు. ఏముంది, పండగే రావాలనేముంది, మన పిల్లలు ఇంటోళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు చేసియడానికి ఇక ఇట్లయితే మంచిగా ఉంటుంది. పావు కిలంతైనా చేసుకోవచ్చు, మనకు సరిపోయినన్ని ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. bachalu, bakshalu, polelu, bobbatlu అని ఒక్కొక్క రకము ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి పిలుస్తూ ఉంటారు. మీరేమని పిలుస్తారు, మీరు ఏ పిండితో చేస్తారనేది నాకు కామెంట్ చేసి చెప్పండి.